అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వడ్డిపల్లి గ్రామము ఎల్లుట్ల పంచాయతీ అనే విలేజ్లో ఉన్నాము. మనం ఇక్కడ జగన్ అనే టమాటా రైతు, అతను వచ్చేసి మన సలార్ అనే వెరైటీ ఒక ఇరవై వేల మొలక నాటాడు. ఇక్కడికి ఈరోజు మన ఫీల్డ్ దగ్గరికి రావడం జరిగిందండి. మన ఈ సలార్ అనే వెరైటీ గురించి అతని మాటలోనే తెలుసుకుందాము. జగన్ నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం.
ఓకే అన్న, ఇది టమాటా సలారేనా?
సాలారే
సలారేనా? ఎన్నో కటింగ్ అనేది?
తొమ్మిది తొమ్మిదో ఒకటి
తొమ్మిదో కటింగ్. మీరు చూడొచ్చు తొమ్మిదో కటింగ్ ఏ విధంగా ఉందో మన సలార్ అనే వెరైటీ. ఇప్పుడు కూడా ఇవి తొమ్మిదో కటింగ్ కూడా అన్న మాటలు తెలుసుకుందాము. బాగుందన్న మీకు వెరైటీ?
బాగుంది.
బాగుందండి. ఏ రకంగా మా తెగులు తట్టుకుంటుందా?
తెగులుకు తట్టుకుంటుంది.
మార్కెట్లో రేట్ ఎలా ఉందన్న?
మార్కెట్లో టాప్ అయిపోతుంది మనకు పోతుంది.
మార్కెట్ టాప్ అయిపోతుంది. ఏ మార్కెట్ పంపిస్తారన్న?
గుర్రంకొండ మక్బుల్ మగ్గులకు
గుర్రంకొండ, మక్బూల్. మక్బూల్కి ఆయన ఎక్కడ పంపిస్తారన్న కాయ ఇది?
కలకత్తా
కలకత్తాకి. కలకత్తాకి పంపిస్తారు.
ఫస్ట్ నుంచి మన పార్సలే పోతున్నాయి.
ఫస్ట్ నుండి పార్సల్ అయిపోతున్నాయి.
పార్సల్
ఇప్పుడు తొమ్మిదో కటింగ్ కూడా మనది టాప్ రేట్ అయిపోతుంది. అక్కడ అక్కడ ఏ రోజు టాప్ రేట్ అయిపోతుంది ఆ రేట్ మనకి ఇస్తున్నాడా?
టాప్ రేటు
పక్కా పోతుంది.
పక్క
మనకు మేము వెళ్ళి కనుక్కోనా అదే చెప్తాడు ఆయన. ఓకే ఓకే. దీని ఏమన్నా మెత్తు ఏమైనా వచ్చిందన్న సలారు?
లేదు లేదు, బాగా గట్టి ఉంది
గట్టిగానే ఉందా? మీకు ఎవరైనా మెత్తు వస్తుందని చెప్పినారా?
అన్నారు. కానీ మనం పెట్టి చూసినాం కదా, మనకు బాగా కాయ గట్టి ఉంది.
గా గట్టిగా ఉంది.
గట్టి
ఓకే ఓకే. ఇంకేమన్నా మీకు ఇలా ఎక్కువైనా మచ్చపడిందన్న?
మచ్చలేదు, మచ్చ అనేది లేదు.
మచ్చలేదు. ఓకే ఓకే ఓకే. మీరు మిగతా రైతులకు చెప్పండి మన సలార్ వెరైటీ గురించి. మీకైతే నచ్చింది కదా?
మాకైతే నచ్చింది.
మీకు నాటమని ఎవరు చెప్పారు ఇది? వినోద్. వినోద్ అన్న రండి అన్న, ముందుకు రండి.
వినోద్ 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 నారు ఇచ్చిండేది ఆ పిల్లోడే.
వినోద్ అన్న రండి, రండి రండి. నారిచ్చింది కూడా వినోద్ అన్న. వినోద్ అన్న మీరు చూశారు కదా నా టమాటా, మీకు సలార్ వేయమని ఎవరు చెప్పారన్న మామూలుగా అన్నకు జగన్నకు వాడమని?
మేము మామూలుగా రైతులు కాబట్టి వేస్తూ ఉంటాము. కొత్త నాది నర్సరీ ఉంది కాబట్టి కొత్త వెరైటీ ఏది వచ్చినా ముందు శాంపుల్ ఇస్తాము. లాస్ట్ టైం నేను కొద్దిగా పెట్టాను.
ఓకే అన్న.
కొద్దిగా పెట్టిన తర్వాత అరే ఇది బాగుంది అనేసి మన రైతులకు అందరికీ, మన గ్రామం రైతులకు అందరికీ మనం సజెషన్ చేశాను.
ఓకే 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 అన్న,
అట్లా ఒకరొకరు ఇప్పుడు గ్రామం అంతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన సలారా సలారే
ఎక్కువ సలారే
వెరీ గుడ్. సెవెంటీ పర్సెంట్ సలార్ నాటుతున్నారు రైతులు.
సలారే ఉంటే నాటుతున్నారు.
ఓకే ఓకే.
ఎక్కడైనా మీరు ఎల్లుట్ల గ్రామం ఎక్కడైనా విచారించుకోండి, ఎక్కడైనా కనుక్కోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సలారే, సలార్ సీడే ఉంది.
సలార్ సీడే ఉంది.
నా నర్సరీలో నుంచి ఎత్తుకొని పోకపోయినా బయట నర్సరీలో నుంచి తీసుకొచ్చి నాటినా సలారేనా.
ఓకే. దాంట్లో ఫస్ట్ మన మెయిన్గా చెప్పాల్సిన సలార్లు ఏం ఏమన్నా ఫస్ట్ చెప్తారు?
ఏం లేదు, ఏం లేదు. మా బాగా సైజు బాగుంది, బాగుంది.
సైజు బాగుంది. ఓకే ఓకే.
మెయిన్ మచ్చకి ఎక్కువ తట్టు మచ్చకు
మచ్చకు తట్టుకుంటుంది.
మచ్చగా తట్టుకుంటుంది బాగా.
తట్టుకుంటుంది, మచ్చకు బాగా తట్టుకుంటుంది.
ఓకే ఓకే ఓకే. ఇందులో పొడికాయలు ఎక్కువ పడుతున్నాయన్నా?
పొడి ఇంక మామూలే.
ఏం మామూలుగా పొడి ఏం లేదు, మామూలుగా పొడి ఏం లేదు, బాగుంది బాగుంది.
మా పొడి ఏం లేదు.
మన భూమిలో డిఫెన్సీని బట్టి ఒక వస్తుంది అంతే, ఇంకేం లేదు, ఇంకేం లేదు.
Okay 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 okay. సరే మీరు కూడా చెప్పండి అన్న. మీరు చెప్పిన జగన్ చెప్పినందుకు చాలా thanks. Jagan మీరు కూడా మిగతా రైతులకు చెప్పండి మరి సలార్ నాటుకోమని.
సరే
మేము ఎప్పుడైనా కదా రెగ్యులర్గా వస్తూ ఉంటాము. వచ్చి మీకు దీనిలో ఏం లోపాలు ఉన్నాయి, ఏం న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉంది, ఏం బెస్ట్ ఉందో మేము వచ్చిన దానికి రికమెండ్ చేస్తాం.
సరే సరే, లోపాలు ఏం లేవు.
ఏ మందులు కొట్టాలన్నా కూడా రికమెండ్ చేస్తాం మేము, ఇబ్బంది ఏం లేదు.
సరే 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 సరే.
ఓకే జగన్, Thank you. Okay Vinod అన్న, thank you.